వాళ్ళందరికీ ఏ దానికి వచ్చినారమ్మా మీరు? ఏమమ్మా? ఆసరా. ఆసరా అంటే అందరి చేతులు ఎత్తండి అమ్మా. మీ అందరికీ ఇక్కడ రుణమాఫీ పడిన వాళ్ళే. గతంలో చంద్రబాబు నాయుడు టైంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి చేసినాడమ్మా? గట్టిగా చెప్పండి అమ్మా. చేయలే. ఇప్పుడు జగన్ సార్ చెప్పి చేసినాడు. ఇప్పుడు మళ్ళా వస్తున్నారు మన ఇళ్ళ దగ్గరికి దొంగలు. మళ్ళా రుణమాఫీ చేస్తా, ప్రతి ఆడ మనిషికి 1500 ప్రతి నెల ఇస్తా అని చెప్తా ఉన్నాడు. చెప్పినది చేస్తాడమ్మా చంద్రబాబు నాయుడు? మీకు నమ్మకం ఉందా? నమ్మకం లేదంటే ఇట్లా ఊపండి అమ్మా. చంద్రబాబు నాయుడు మీద మీకు నమ్మకం లేదు కదా? లేదు. చెప్పినది చేస్తాడా? ఒక్కటి కూడా చేయడు. ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈరోజు మళ్ళా మీ ముందుకు వచ్చి నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, మూడు సిలిండర్లు ఇస్తా, ఇవన్నీ అంటా ఉన్నాడు. అట్లాంటోడు మళ్ళా మోసం చేసేదానికి మన ఏరియాలో కానీ, మన ఊర్లో కానీ, మన రాష్ట్రంలో తిరుగుతా ఉన్నారు దొంగలందరూ. వాళ్ళని నమ్మొద్దమ్మా. దయ ఉంచి మిమ్మల్ని నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి, మన సీఎం గారు. మీరందరూ ఈ పథకాల్లో అందరూ ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళందరూ నాకు ఓటు వేస్తారు, నా ఎమ్మెల్యేలకు ఓటు వేస్తారనే నమ్మకంతో, మీ పైన నమ్మకంతోనే జగన్మోహన్ రెడ్డి సార్ ఈరోజు ఈ ఎలక్షన్స్‌లో అందరితో చెప్తున్నాడు, వాళ్ళు గుంపులు గుంపులు వస్తారు, నేను సింగిల్‌గా వస్తున్నా అని. కరెక్టా కాదమ్మా? ఎవరిని నమ్ముకొని వస్తున్నాడు జగన్ సింగిల్‌గా? ఎవరిని అమ్మా? చేతులు ఎత్తండి. మిమ్మల్ని నమ్ముకొని వస్తున్నాడు. కాబట్టి మీరు దయ ఉంచి తల్లి, జగన్మోహన్ రెడ్డి సార్ మోసం చేస్తే మన పిల్లలకు మనం మోసం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎవరైతే లబ్ధి చేకూరినారో, ఎవరికైతే లబ్ధి వచ్చిందో వాళ్ళందరూ కూడా సార్ను, జగన్ సార్ ఓటు వేసి, మన ఎమ్మెల్యే గారికి ఓటు వేసి, మన ఎమ్మెల్యే గారికి మూడోసారి మన రామేశ్వరం బిడ్డే మన ఎమ్మెల్యే గారు. కాబట్టి మనమందరము ఈ ఏరియాలో ఉన్నాం కాబట్టి, మన ఎమ్మెల్యే గారు మనమందరం ఈ ఏరియాలోనే ఉన్నాం కాబట్టి అత్యధిక మెజార్టీ కోరుతూ రేపు రాబోయే ఎలక్షన్లలో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నానమ్మా.